గణేశ ఉత్సవాలను మంగళకరంగా నిర్వహించాలని కాకినాడ నగర గణేశ ఉత్సవ సమితి నిర్వాహకులు కోరారు. శనివారం ఉదయం ఆర్ టీ సీ కాంప్లెక్స్ వద్ద జై గణేష్ ఆటో యూనియన్ ఆధ్వర్యాన పద్దెనిమిదవ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రాటా ముహూర్తం చేశారు. సమితి గౌరవ అధ్యక్షుడు భోగి గణపతి పీఠం ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు ముఖ్య అతిథిగా పాల్గొని నారికేళ గుణపాయన మోదక నివేదన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉత్సవ నిర్వాహకులను గణపతి కండువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణేశతత్వంలో ఆధ్యాత్మికతతో ధార్మిక శక్తి ఏర్పడి సృష్టిలోని ప్రకృతిహిత పరమార్థమవుతుందన్నారు. డెబ్బై రెండు మంది సభ్యులు కలిగి క్రమశిక్షణతో నడుస్తున్న జై గణేష్ ఆటో యూనియన్కు కమ్యూనిటీ హాలు నిర్మాణానికి ప్రభుత్వం సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షుడు ఉత్సవ నిర్వాహకులు ఎన్ బాబు, నాయకులు బాబీ, మోహన్, బుజ్జి, గురునాథ్, రామిరెడ్డి, వీరబాబు, సుబ్రహ్మణ్యం, సూరిబాబు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
గణేశ తత్వం అంటే సృష్టి లయ కారకమైనటువంటి ప్రకృతి తత్వం. అందుచేతనే గణపతి ఆరాధన చేసినటువంటి వారి యొక్క జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఎవరైనా సరే చూసుకోండి, పురాతన కాలం నుంచి కూడా గణపతికి చిత్తశుద్ధిగా పూజ చేసినటువంటి వారి యొక్క కుటుంబాలు అద్భుతంగా అగ్రగణ్యతను సాధిస్తారు. వారు ఏ ఏ రంగాల్లో ఉన్నా సరే కూడా వారి మనోవాంఛ ఫలాలు శుభప్రదంగా నెరవేరుతాయి. ఇటువంటి గణపతి నవరాత్రుల్ని ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, అంటే జిల్లా వ్యాప్తంగా వచ్చేటువంటి వారందరూ కూడా చూసి తరించేటువంటి వాతావరణంలో ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర జై గణేష్ ఆటో యూనియన్ వారు పద్దెనిమిదవ గణపతి నవరాత్రుల సందర్భంగా ఈ రోజున రాట శుభముహూర్తాన్ని చేసి ఈ యొక్క గణపతి నవరాత్రుల్ని సంప్రదాయబద్ధంగా వైభవంగా నిర్వహించేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఏటా కూడా నగర గణేశ ఉత్సవ సమితి యొక్క సలహాలని సూచనల్ని స్వీకరించి నగరంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని, అన్ని ప్రజా సంఘాల్ని, అన్ని వర్గాల వారిని కూడా ఆహ్వానించి అందరి భాగస్వామ్యంతో శుభప్రదంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క గణపతి పందిరిలో గణపతిని దర్శించుకోవడం వల్ల అందరికీ అద్భుతమైనటువంటి మేలు జరుగుతుంది. భవిష్యత్తులో ఈ యొక్క ఆటో యూనియన్ వారికి ప్రభుత్వం కూడా మరి వారికి ఉపయోగపడేటువంటి ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తే ప్రజోపయోగమైనటువంటి వాతావరణంగా ఉంటుందని నగర గణేశ ఉత్సవ సమితి ద్వారాగా కోరుకుంటున్నాం. గణేష్ మహారాజ్ కి జై! గణేష్ జై గణేష్! కాణిపాక గణపతి మహారాజ్ కి, ఐవిల్లి గణపతి మహారాజ్ కి, తిక్కవల గణపతి మహారాజ్ కి, వరంగల్ సదర్ గణపతి మహారాజ్ కి, కాశీ గణపతి గణపతి మహారాజ్ కి, శ్రీశైల సాక్షి గణపతి మహారాజ్ కి, శ్రీకాళహస్తి పాతాళ గణపతి మహారాజ్ కి, కాశీ గణపతి గణపతి మహారాజ్ కి, వరంగల్ సదర్ గణపతి మహారాజ్ కి, కాకినాడ భోగి గణపతి మహారాజ్ కి.